నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కొద్ది కాలం ఇవి తప్పవని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం అవి భరించలేనివిగా ఉన్నా కొన్నాళ్లకు అవి మరింత ఇబ్బందిగా కూడా మారొచ్చు. అవన్నీ కొంతకాలం మాత్రమేనని నువ్వు అనుకున్న రోజు ప్రపంచంలో నువ్వు సాధించలేనిది ఏమీ లేదు. మీరు చేసే ప్రతి పని కొందరికి నచ్చదు. మీరు చెప్పే ప్రతి మాట ఇంకొందరికి తప్పుగా అనిపిస్తుంటుంది. మీరు విశ్వసించే ప్రతి విషయము మరికొందరికి హాస్యాస్పదంగా అనిపిస్తుంది. అందరికీ నచ్చేలా ఉండడం మీ లక్ష్యమైతే మీరెప్పటికీ అందులో విజయం సాధించలేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నచ్చేలా ఉండడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే ఎవరి కోసమో తరచూ మీ అభిప్రాయాలను, లక్ష్యాలను మార్చుకోవద్దు. మొదటిసారి తప్పు జరిగితే అది ఊహించని సంఘటన, కానీ అదే తప్పు రెండోసారి జరిగితే ఖచ్చితంగా మీ తప్పే అవుతుంది. నిర్లక్ష్యంతో తప్పులు చేయడమే ఓ చెడు అలవాటుగా అది దారితీస్తుంది. మొదటిసారి చేసిన తప్పు మీకు పెద్దగా నష్టం చేయకపోవచ్చు, కానీ పదే పదే అవే తప్పులు చేస్తుంటే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎప్పుడు అయినా సరే గొప్ప ఆలోచనలు అంటూ ఉండవు, కొత్త ఆలోచనలు మాత్రమే ఉంటాయి. వాటిని పటిష్టంగా అమలు చేసినప్పుడే అవి గొప్ప ఆలోచనలుగా మారుతాయి. ఆలోచన అనేది ఒక ముందడుగు మాత్రమే. దాన్ని నిజం చేయడానికి పడే శ్రమే అత్యంత కీలకం.
అదే లేకపోతే ఎంతటి అద్భుత ఆలోచన అయినా సున్నాగా మిగిలిపోతుంది. అందుకే మీకు నచ్చిన ఆలోచనను తలుచుకుంటూ ఉండకుండా దాన్ని అమల్లో పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఈ ప్రపంచంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకొని మనిషంటూ ఉండరు. కానీ చాలామంది తాము చేసిన తప్పులను అంగీకరించరు. వాటిని సమర్థించుకోవడానికి ఎంత దూరమైనా పోతారు. ఆ క్రమంలో మరిన్ని తప్పులు చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. వారిలోని అహమే అందుకు కారణం. దాన్ని విడిచిపెట్టి మన తప్పులను అంగీకరించిన క్షణం నుంచే మన పని, జీవితం తేలిగ్గా మారుతాయి. నేను సమర్థుణ్ణి కాదు, ఈ ప్రయత్నంలో విఫలమైతే ఎలా అనే ఆలోచనలు రాకూడదు. ఇలాంటి భావనలు మీ మెదడులోకి ఎప్పుడూ రానివ్వద్దు. ఎందుకంటే పనిని ప్రారంభించడానికి ముందే అవి మిమ్మల్ని తీవ్రంగా నిరుత్సాహపరుస్తాయి. అన్ని రోజులు మీవి కావు. మీరెంత ప్రణాళికంగా శ్రమించినా కొన్ని రోజులు బాగా ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉంటుంది. అయితే ఆ వైఫల్యాలు శాశ్వతం కాదు. అవే మిమ్మల్ని శాసించే పరిస్థితి కూడా తెచ్చుకోవద్దు. ఏదైనా నష్టం జరిగినప్పుడు తాత్కాలికంగా విరామం తీసుకొని మీకు నచ్చిన పనేదైనా చేయాలి. మరుసటి రోజు కొత్త ఉత్సాహంతో మళ్ళీ పనిలోకి దిగాలి. మీరు కొత్తగా ఏదైనా ప్రయత్నం చేస్తున్నప్పుడు చాలామంది మిమ్మల్ని ఎగతాళి చేస్తారు. ఆ ప్రయత్నంలో మెరుగవుతున్నప్పుడు మీరేదైనా తప్పుడు పనికి పాల్పడుతుండొచ్చని అనుమానిస్తారు.
ఒకవేళ విజయం సాధిస్తే కేవలం అదృష్టం వల్లే మీకది దక్కిందని ప్రచారం కూడా చేస్తారు. మీ శ్రమకు తగ్గ గుర్తింపును చాలామంది ఎప్పటికీ దక్కనివ్వరు. వారెవ్వరినీ పట్టించుకోకుండా మీ పని మీరు చేస్తూ వెళ్ళాలి. జీవితంలో ముందుకు వెళ్ళాలని ఎంతగా అనుకున్నా ఒక్కోసారి మన ఆలోచనలే మనల్ని కట్టడి చేసేస్తాయి. అలాంటప్పుడు కాస్త ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే మీకు కావాల్సిన విజయం, జీవితం రెండూ దక్కుతాయి. ఆ స్ట్రగుల్కి భయపడి ఆగిపోతే అదే బంగారు భవిష్యత్తుకు అంతం అవుతుంది. చిన్న చిన్న విజయాల నుంచి ధైర్యం తెచ్చుకుని వాటిపై మన విశ్వాసాన్ని పెంచుకోవాలి. విభిన్న అనుభవాలు మనకు జీవితంలో విభిన్న కోణాలను చూపుతాయి. ఇది మనకు ఎదగడానికి సహాయపడే వివిధ పాఠాలను నేర్పుతుంది. అందువల్ల మనం చాలా చిన్న విషయాలకు గుర్తించి మన జీవితాన్ని నిర్మించుకోవాలి. మనందరికీ ఉన్న ఆకాంక్షను సాకారం చేసుకోవడానికి ఇది దోహదపడుతుంది.